U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నీకు నీ పర్సనల్‌గా నువ్వు పడుకునేటప్పుడు ఆ డేలో గాని, లేకపోతే అప్పుడు జరిగినవి గాని ఒకసారి ఆలోచించుకుంటావు. ఒక్క నీకే.
హ్మ్.
<smacks lips> ఇంకెవరితో ఉన్నది పక్కన పెడితే.
హ్మ్. ఇప్పుడు నేను అంటే వాళ్ళు ఏంటంటే జరిగిన దానికి ఆహ్, నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతాను.
నువ్వెప్పుడైనా హ్మ్.
ఎందుకంటే ఆహ్, ఓకే. ఎంత కంటెంట్ అయినా గూడా ఒక లిమిట్ సెట్ చేసుకొనుంటే బావుండేదేమో అని.
హ్మ్.
అదెప్పుడు తెలుస్తది? కొంతమంది ముందే ఇది చేయడం కరెక్ట్ కాదని ఫార్వర్డ్‌గా ఆలోచించుకుంటారు.
హ్మ్.
కొంతమందికి దిగిన తర్వాత అర్థమైతది. కొంతమందికి దెబ్బ తగిలిన తర్వాత అర్థమైతది.
హ్మ్.
అది ఓకే. అర్థమైంది. రియలైజ్ అయింది. బాధపడుతుంది అన్నది ఓన్లీ నాకే తెలుస్తది.
అదే.
ఇప్పుడు నేను బాధపడుతున్నానని జెప్పేసి అది గూడా నేను వీడియో చేసి పెట్టుకోలేను గదా!
అవును.
సో, మీ అందరికి అర్థం కావాలి నేనెంత బాధపడుతున్నాను అని. ప్రతీది అట్లా వీడియో చేసి పెట్టుకోలేను నేను.
హ్మ్.
సో, ఈ నా ఫోర్ వాల్స్ సిట్యుయేషన్స్ ఏంటనేది నాకొక్కదానికే తెలుస్తది.
హ్మ్.
సో, అది వాళ్ళకి తెలియాలని గూడా నేను అనుకోవట్లేదు. నేనేంటంటే రియాక్ట్ అవ్వకుండా సైలెంట్ అయిపోయాను. నేను సైలెంట్ అయ్యే కొద్దీ వాళ్ళింకా ఎక్కువ చేసేస్తున్నారు.
హ్మ్. సో, అందుకని నువ్వు గూడా పెట్టుకోవచ్చు.
ఈమేం సాడ్‌గా వీడియోలు పెడతలేదు గదా! మొత్తం అంతా చిల్ అవ్వకుండానే పెడుతుంది.
హ్మ్.
సో, ఈమేమి దీనికి ఏమి డౌన్ ఫీల్ అవ్వట్లేదు చేసిన దానికి అని అనుకుంటున్నారు గానీ
హ్మ్. అంటే నువ్వనుకున్నావా ఎప్పుడైనా తప్పు చేశాను అనవసరంగా?
తప్పని నేననను. <tsk> లైక్ కంటెంట్ అయినా కూడా దానికి నాకు సంబంధం లేదు కదా!
హ్మ్. అంటే హస్బాండ్ అండ్ వైఫ్ విడిపోవడం అనేది ఇప్పుడు నీకైనా హ్మ్.
దానికి నాకు సంబంధం లేదు.
నువ్వు రాకముందే జరిగిందా అదంతా?
హ్మ్.
రాకముందే.
నేను రాకముందే.
మరి మీదే కారణం అని చెప్పారు కొన్ని ఇంటర్వ్యూస్‌లో, కొన్ని వీటిల్లో.
ఎవరు చెప్పారు?
సో, అంటే తెలుసు కదా! కామెంట్స్‌లోనో, దాంట్లోనో చాలా మంది చెప్పారు కదా!
అదే అంటున్నాను. ఇప్పుడు what is what అనేది మా నలుగురికి తెలుస్తది.
హ్మ్. ఓకే.
నే నలుగురికే, ముగ్గురికి కూడా కాదు.
హ్మ్.
నలుగురికి తెలుసు.
ఓకే.
సో, వీళ్ళకేంటంటే చూసేదొక్కటే ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఏం కనిపిస్తుంది? ఆ కనిపించే దాంట్లో నుంచి దీని నుంచి దానికి లింక్, దాని నుంచి దీనికి లింకేసి దాన్నొక కన్‌క్లూజన్‌కి తీసుకొచ్చి ఒక స్టోరీ వాళ్ళు కుక్ చేస్తారు.
హ్మ్. ఓకే.
చేసి ఇదే. ఇదే ఫ్యాక్ట్.
హ్మ్.
ఇంకా వస్తానే ఉన్నాయి నాకు అవే కామెంట్స్.
ఇప్పటికి కూడా.
ఇప్పటికి కూడా.
సరే.
హ్మ్.
ఓకే. దీని గురించి కాస్త పక్కన పెడదామా?
మంచి కపుల్‌ని ఇలా చేసావని.
హ్మ్. దీని గురించి కొంచెం పక్కన పెట్టి, నీ పర్సనల్ దీనికొచ్చి ఆ వీడియోస్ దాని తర్వాత నువ్వు చేసుకున్న వీడియోసు ఆహ్, గుడ్ వేలో ఎళ్తే గుడ్‌గా ఎళ్తాయి. బ్యాడ్‌గా ఎళ్తే బ్యాడ్‌గా ఎళ్తాయి.
హ్మ్. ఎయిటీ పర్సెంట్ మంచిగానే తీసుకుంటున్నారు.
బట్టు హ్మ్.
తగ్గింది కొంచెం బెటర్.
ఇంకోటేంటంటే నార్మల్‌గా నువ్వు ఏ బ్రాండ్ వాడతావు?
హ్మ్. ఏంటిది?
అంటే ఏ అన్ని, అన్ని బాటిల్స్‌తో పెడుతుంటావు కదా! సో, ఏ బ్రాండ్ అనేసి?
సీ ఆహ్, ఈ మళ్ళా ఇప్పుడు నాకు నాకు ఎయిటీ పర్సెంట్ నాకు ఎయిటీ పర్సెంట్ తగ్గిందని చెప్పాను గదా!
హ్మ్. అంటే ఎక్కువగా నేనొచ్చిన క్వెషన్స్ గూడా ఎలా అంటే, మందు వీడియోసే ఎందుకు పెడతావు? మందు మీద రిలేటివ్ వీడియోస్ ఎందుకు పెడతావు?
హ్మ్. అదే చెప్తున్నా.
అని ఏంటంటారు.
నాకు ఎయిటీ పర్సెంట్ నెగటివిటీ ఒకటి తగ్గి, ఆ ట్వెంటీ పర్సెంట్ మిగిలుందంటే అందులో టెన్ పర్సెంట్ ఇది, టెన్ పర్సెంట్ అది.
ఓకే.
ఆ టెన్ పర్సెంట్ ఏంటంటే అన్ని మందు రిలేటెడ్ వీడియోస్ చేస్తావు అంటే, నేనేం ఆల్కహాలిక్ కాదు.
హ్మ్.
నేను చేసే ఒక తాగుతా, it's not that.
హ్మ్. మీరు తాగరా? హ్మ్.
మామూలుగా ఎవరున్నారు?
ఒక పార్టీస్‌లో ఎళ్ళేటప్పుడు అంతే.
హ్మ్.
ఓకే. ఫార్మాలిటీస్.
ఇప్పుడు రెగ్యులర్ దానికి వాళ్ళెలాగా పెట్టేసుకుంటున్నారంటే, దీనికి ఇరవై నాలుగు గంటలు తాగుడు తప్ప ఏం పనుండదు అని అలా అనుకుంటున్నారు.
కానీ ఏంటంటే మీరు తీసే వీడియోస్ వల్ల వాళ్ళెక్కువ ఎలా చూసారు గదా! ఆ! అదే పని. హ్మ్.
నేనేంటంటే నేను చేసే వీడియోని కంపేర్ టు అదర్ వీడియోస్‌కి దీన్ని రిలేటెడ్ చేస్తే నేను నా సెల్ఫ్ నేను ఎంజాయ్ చేస్తాను అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడియో చేసే టైంలో.
ఓకే.
నేను ఎంతలో అయినా ఏమన్నా తాక్కుంటూ పెట్టానా?
హ్మ్.
లేకపోతే ఎవరికైనా చీర్స్ కొడితే ఏమన్నా పెట్టానా? లేదు. జస్ట్ బాటిల్‌ని చేతిలో హోల్డ్ చేసుకొని పెట్టినా.
హ్మ్.
లేదు అంటే బాటిల్స్‌తో
హ్మ్.
సమ్ ఏదో ఒక సాంగ్ అట్లా చేషినా.
ఓకే.
అది ఇంకా దారుణమైన జడ్జ్‌మెంట్. ఒకటి తగ్గుతుంది అంటే.
కాదు మీరు ఆళ్ళని అంటే నాకెలా అనిపించిందంటే కొంతమందికి వాళ్ళు మళ్ళీ ఒక రాయేసి కెలకాలి అన్నట్టే ఫస్టు ఒక ఎయిట్ వీడియోస్ దాకా మంచిగా చేస్తావు.
హ్మ్.
ఒక్క టూ వీడియోసు ఆ రిలేటెడ్‌వి చేస్తావు.
దాన్ని అదేది పట్టించుకోరు.
అది వాళ్ళింకా అదే చూసుకొని ఆ వీడియోని మళ్ళీ హైప్ చేస్తాండ్రు. సో, కోరుండి గెలుకుతావా నువ్వు? లేకపోతే ఏంటి?
హ్మ్.
కోరుండి ఆళ్ళని ఏదో ఒకటి ఉండాలి అన్నట్టు.
ఇప్పుడు నాకు ఎవ్రీ డే ఒకటే వీడియో చేయాలని ఎవరికీ అనిపియదు. ఇప్పుడు నేను ఆ టైంకి ఏ మూడ్‌లో ఉంటే ఎక్కడో చూస్తాను అలాగా సడెన్‌గా మైండ్‌లో ఇట్లా చేయాలనిపిస్తది.
హ్మ్. హ్మ్.
అట్లా చేస్తాను నేను. అది ఎప్పటినుంచో నేను అలాగే చేస్తున్నాను. ఈవెన్ నాకు వంశీ తెలియక ముందు నుంచి నేను.
ఓకే. అవునా? కానీ ఇప్పుడు అవ్వదనేది.
ఇన్‌ఫ లేదు. ఇన్‌ఫాక్ట్ అప్పుడు గూడా నేను <smacks lips> ఆహ్, ఆల్కహాల్ రిలేటెడ్ చేసిన వీడియోసు అవి అప్పుడు గూడా అలానే వైరల్ అయ్యుండే.
హ్మ్.
మిలియన్స్‌లో ఉండే అవి గూడా.
ఓకే.
కాపోతే ఒక టైంలో నాకు టైం లేక అసలు మొత్తానికి ఇన్‌స్టానే తగ్గిచ్చేసా.
హ్మ్.
అండ్ మళ్ళీ ఒక టూ మంత్స్ నుంచి చేస్తున్నా.
ఓకే. సో, ఇప్పుడైతే ఎక్కువగా
ఈ పది వీడియోలు పట్టించుకోరు గానీ పెట్టే ఒక్క వీడియోని పట్టించుకుంటారు.
హ్మ్. వాళ్ళ కోసం గూడా వీడియో పెట్టినట్టున్నావు గదా?
అదే పెట్టా నేను. నేను అదే నేనేం మరే ప్రతి ఒక్కళ్ళకి వెళ్ళి నేను చెప్పలేను గదా!
ఎందుకు ఒక్కొక్కరికి మెసేజ్ చేయలేక పెట్టావా? హ్మ్.
ఆబ్వియస్‌గా. సో, పెట్టాను. నేనేం చేయాలో గూడా వాళ్ళే చెప్తారండి. ఇంగ నా లైఫ్ గూడా వాళ్ళే బతికేయాలి.
హ్మ్.
వాళ్ళ లైఫ్‌ల గురించి ఎవరైనా వాళ్ళకి జెప్తున్నారా?
సో
ఎవరికి నచ్చినట్టు వాళ్ళే ఉంటున్నారు.
హ్మ్.
It's not that మీరు మీకు నచ్చపోతే ఏదైనా చెప్పొచ్చు, తప్పు లేదు గానీ, చెప్పే వే ఉంటది గదా!
ఓకే.
అన్ లైక్ అమ్మ అనడానికి, నీ అమ్మ అనడానికి ఎంత తేడా ఉంది.
ఓహ్!
అలా చెప్తున్నారు. అలా ఆ!
సో, అలా చెప్పేసరికి తీసుకోలేకపోతున్నావు.
<smacks lips> ఇప్పుడు నార్మల్‌గా నాకు ఆహ్, పాజిటివ్‌గా మాట్లాడే వాళ్ళకి కూడా నేను కమెంట్స్‌కి రిప్లై ఇస్తాను.
హ్మ్.
కొంతమంది నువ్వు ఎవ్వరిది పట్టించుకోమాకక్క. నీకు నచ్చినట్టు నువ్వుండు.
హ్మ్. అక్క అంటారా?
మ తొంభై శాతం నన్నందరూ అక్క అంటారు.
ఓకే. ఆ టెన్ ఉండిపోయారు.
<chuckles>
ఓకే.
అబ్బాయిలైనా, అమ్మాయిలైనా.
హ్మ్.
ఎక్కడో ఉంటారు.
కాదు, ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువగా <smacks lips> flirting చేస్తారు.
సమ్
ప్రపోజల్‌లొస్తాయి అనన్నారు. నీకు ఈ మధ్యన ఏమైనా రాలేదా?
అంటే
మేమున్నాం ఓదారుస్తాం అని గిట్ట?
అబ్బో! అట్లాంటి మెసేజ్‌లు లెక్క ఉండదు.
హ్మ్.
మెసేజెస్ కమెంట్స్‌లో గాదు.
ఓకే. Personal messages.
messages. హ్మ్.
హ్మ్. ఆ బ్లాకుల్లో ఈళ్ళుంటారా?
కమెంట్స్‌లో మాత్రం అసలు నా బ్లాక్ లిస్ట్ చూపిస్తా చూడండి మీరు.
హ్మ్.
ఇలా స్క్రోల్ చేసే కొద్దీ వస్తనే ఉంటది.
అదే వీళ్ళు ఆ బ్లాక్‌లోకెళ్తారా?
హ్మ్. లేదు పట్టి ఎందుకంటే అసలు ఓపెన్ చేయనవి.
ఓకే. చూస్తారు కానీ ఓపెన్ చేయరు.
ఓపెన్ చేయను. ఇట్లా పైన హైలైట్ అయితా ఉంటాయి కదా మెసేజెస్.
హ్మ్. హ్మ్.
అట్లా చూసి వదిలేస్తాను.
ఓకే.
తెలిసినోళ్ళు ఎవరన్నా చేస్తారేమో ఆహ్, ఆ లిస్ట్‌లో చూసుకోవాలి గదా! అన్న పాయింట్‌లో చూస్తాను.
హ్మ్.
అండ్ అప్పుడప్పుడు క ప్రమోషన్స్ ఏమన్నా వచ్చినాయా అని చూస్తా.
హ్మ్.
మాక్సిమం అసలు ఇన్‌బాక్స్ జోలికైతే వెళ్ళను నేను.
ఓకే. ఇప్పుడు ఈ మందు వీడియోలు ఆహ్, ఇంకా ఆపేస్తావా? చేస్తావా? లేకపోతే వాళ్ళకి ఇంకా రెచ్చగొట్టడం కోసం ఒక్కొక్క బ్రాండ్ ఒకటి తీసుకొచ్చి చెప్తావా?
నేనేం ఆపను. ఆపను.
హ్మ్. నా కోరిక మేరకు ఒక్కొక్క బ్రాండ్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చెయి.
హ్మ్.
వోడ్కా ఇది, జిన్ ఇది.
అట్లా <smacks lips> because నాకు ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే తెలీదు.
హ్మ్. తెలీదు.
అంత ప్రో గాదు.
అవునా? నిజం జెప్పు.
నిజంగా. ఏంటంటే మేము నేను నా కజిన్స్‌తో ఉంటాను గాబట్టి, ఆ ఉండే బాటిల్స్ అన్నీ నావి కాదు.
హ్మ్.
మేము గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటాం గాబట్టి ఆళ్ళందరివి ఉంటాయి అందులో.
అవును. అది కరెక్టేలే.
నేనేంటంటే వీడియోస్ కోసం ఏదో వీడియో నిండుగా ఉండడానికి అన్నీ తెచ్చి ముందు పెట్టుకొని అట్లా హ్మ్.
<chuckles> వాళ్ళ కోసం పెట్టావు. వాళ్ళేసుకుంటాన్రు.
అండ్ ఆ రోజు ఆ వీడియో బాటిల్స్ అన్నీ ముందు పెట్టుకొని చేసిన వీడియో గూడా రూమ్ క్లీనింగ్ టైమ్‌లో బాటిల్స్ అన్నీ క్లియర్ చేస్తున్నాం.
ఓహ్!
సో, ఎలాగో తెచ్చి అన్నీ హాల్‌లో పెట్టాం గదా! అని జెప్పి ఆ టైంలో టీవీలో ఆ సాంగ్ ప్లే అవుతుంది.
హ్మ్.
ఈ సాంగ్‌ని దీనికి సింక్ చేసి చేసుకుందాం అని అనిపిచ్చింది. వెంటనే వీడియో తీసుకున్నా అంతే.
అలా అనుకుంటే అది ఇలా వచ్చిందనమాట.
హ్మ్.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.